హాయ్ స్టూడెంట్స్, ఈరోజు మనం ఈ వీడియోలో అంతరిక్షంలోకి వెళ్ళినటువంటి భారతీయుల గురించి చర్చించుకోబోతున్నాం. ఫస్ట్ వన్ రాకేష్ శర్మ. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఏప్రిల్ మూడవ తారీఖున రష్యా నుండి సోయుజ్ టీ లెవెన్లో వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత కల్పనా చావ్లా పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఒకసారి, రెండు వేల మూడులో మరొకసారి కొలంబియా స్పేస్ షటిల్ ద్వారా అమెరికా నుండి వెళ్ళడం జరిగింది. అయితే రెండు వేల మూడులో వెళ్ళినప్పుడు తిరిగి వస్తున్నప్పుడు ఫిబ్రవరి ఒకటవ తారీఖున రెండు వేల మూడు ఫిబ్రవరి ఒకటవ తారీఖున ఆ కొలంబియా స్పేస్ షటిల్ పేలిపోవడం వల్ల అందులో ఆమె ఆ మరణించడం జరిగింది. ఆ తర్వాత సునీత విలియమ్స్ రెండవ భారత సంతతి మహిళ. కల్పనా చావ్లా గారు మొదటి భారత సంతతి మహిళ, సునీత విలియమ్స్ రెండవ భారత సంతతి మహిళ. డిస్కవరీ స్పేస్ షటిల్లో రెండు వేల ఆరులో ఒకసారి, రెండు వేల పన్నెండులో మరొకసారి అమెరికా నుండి వెళ్ళడం జరిగింది. అయితే సునీత విలియమ్స్ గారు మూడవసారి ప్రపంచ అంతరిక్ష పరిశోధనా సంస్థ, ఓకేనా, ఐఎస్ఎస్ లోకి రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున బోయింగ్ స్టార్ లైనర్ లో వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ కొన్ని సమస్యలు స్టార్ లైనర్ లో ఏర్పడడం వల్ల ఆమె చాలా కాలం పాటు అక్కడనే ఉంది. అయితే రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్దెనిమిదిన స్పేస్ ఎక్స్ కు సంబంధించిన క్రూ డ్రాగన్ అనేటటువంటి ఆ రాకెట్ ద్వారా మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్దెనిమిదిన, ఓకేనా, భూమి మీదకి రావడం జరిగింది. ఆ తర్వాత శుభాంశు శుక్లా శుభాంశు శుక్లా అనేటటువంటి భారతీయుడు అంతరిక్షంలోకి వెళ్ళడం జరిగింది. అంతకంటే ముందు బండ్ల శిరీష గారు వర్జిన్ గ్యాలక్టిక్, ఓకేనా, అనేటటువంటి రాకెట్ ద్వారా రెండు వేల ఇరవై ఒకటిలో వెళ్ళడం జరిగింది. ఇక్కడ కల్పనా చావ్లా గాని, సునీత విలియమ్స్ గాని, బండ్ల శిరీష గాని వీరు ముగ్గురు భారత సంతతీయులు అన్నమాట. రోదసిలోకి వెళ్ళిన తొలి భారత సంతతి మహిళ కల్పనా చావ్లా, రెండవ భారత సంతతి మహిళ సునీత విలియమ్స్, మూడవ భారత సంతతి మహిళ బండ్ల శిరీష. ఓకేనా? అయితే రోదసిలోకి వెళ్ళినటువంటి రెండవ భారతీయుడు మాత్రం శుభాంశు శుక్లా. ఇతను అమెరికా నుండి ఫాల్కన్ నైన్ రాకెట్ ద్వారా రెండు వేల ఇరవై ఐదులో వెళ్ళడం జరిగింది. చూస్తూనే ఉండండి మీ right path YouTube channel. Thank you.